ఏంటి కోడలా, అత్తతో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? కొద్దిగా నోరు జాగ్రత్త.
నేను ఏమీ తప్పు చేశాను? అన్నీ నన్ను తిడుతున్నారు అత్తయ్య.
మీ అమ్మ నాన్న పెద్దలతో ఎలా మాట్లాడాలి అన్ని నేర్పించలేదా?
మధ్యలో మా అమ్మ నాన్నని ఎందుకు లాగుతున్నారు అత్తయ్య?
నీ భార్య ఎలా మాట్లాడుతుంది, బయట నుండి వచ్చి నన్ను ఎలా అంటుందో చూసావానన్నా?
అమ్మా, మనం కలిసి ఉన్నప్పుడు చిన్న చిన్న అపార్థాలు చాలా సాధారణం. కాని అందుకోసం నువ్వు నీ కోడలు బయట నుంచి వచ్చిందని చెప్పకూడదు కదా. సరే అమ్మా, చెప్పు, నీ మనవడు మనవాడా లేదా బయటివాడా?
వారు మనవాడు.
సరే, నీ మనవడు నీ కుమారుడి మరియు కోడలికి పుట్టినవాడు కదా. అప్పుడు నీ కోడలు బయటిది అయితే మనవడు మనవాడెట్లా అవుతాడు? మనవడు మనవాడైతే నీ కోడలు కూడా మన ఇంటి పిల్ల కదా అమ్మా?
అవును, తెలియక కోపంలో అనేసాను, సారీ కోడలా.
అయ్యో పర్లేదు అత్తయ్య, నేను తెలియక మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి.